ప్రజెంట్ మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి వెనిగండ్ల ఏరియా అండి. మనకి తూర్పు ఈ క్రాస్ ముక్క మనకి సేల్కుంది. ఇది వచ్చేసరికి నూట ఆరు గజాలు. ఈ రోడ్డు వచ్చేసరికి మనకి వెనిగండ్ల ఊర్లోకి వెళ్ళే రోడ్డు. అదేవిధంగా మనకి కమర్షియల్గా ఈ మొక్క కింద షాపులకి పైన బిల్డింగ్ కట్టుకోవడానికి అనుకూలమైన ప్లేసు. ఇది మొత్తం నూట ఆరు గజాలు. ఇది తూర్పు రోడ్డు వస్తుంది మరియు ఉత్తరం రోడ్డు వస్తుంది, కార్నర్ ప్లాట్. అదేవిధంగా ఈ ఏరియా వచ్చేసరికి మనం ఇక్కడి నుంచి అగతవరపాడు ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఒక just four five K M inner ring రోడ్డుకు. అదేవిధంగా మనకి వెనిగండ్లకు ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు వచ్చేసరికి జస్ట్ వెనిగండ్ల ఊరు ఎంట్రన్స్లో ఉన్నాం. ఇటు వెనిగండ్ల ఊళ్ళోకి వెళ్తాం. ఇది కమర్షియల్ ముక్క. మనకి ఈ ప్లాటు సేల్కి రావడం జరిగింది. రెండు రోడ్ల ముక్క, కింద మనకి షాపులుగా, పైన మనకి హౌస్ కట్టుకోవడానికి అనుకూలమైన ప్లేస్. ఈ ప్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే కాల్ చేయండి.